రీసెంట్గా చాలామంది సెలబ్రిటీస్ పేరెంట్స్గా ప్రమోట్ అయినట్టుగా ఫ్యాన్స్తో గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. సీరియల్ నటి మధురెడ్డి రీసెంట్గానే పెళ్ళైన ఆరేళ్లకు రెండోసారి తల్లై పన్నంటి ఆడబిడ్డకు జన్మనివ్వగా, సీరియల్ నటి గౌరీరాజ్ పెళ్ళైన ఏడేళ్లకు కొన్ని కారణాల వల్ల మిస్క్యారేజ్ అయి నాలుగోసారి తల్లై పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అలాగే యాంకర్ సీరియల్ నటి సమీరా షరీఫ్ రీసెంట్గానే రెండోసారి తల్లై పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా ఫ్యాన్స్తో గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. అలాగే కోయిలమ్మ సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమైన సీరియల్ నటి లహరి ఎన్నో సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. కళ్యాణ వైభోగమే, కళ్యాణం కమనీయం వంటి సీరియల్స్లో నటించిన లహరి ఆరేళ్ల క్రితం రాఘవేంద్రన్ అనే వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంది. పెళ్లి తర్వాత సీరియల్స్కి బ్రేక్ ఇచ్చిన లహరి కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మిస్ క్యారీ అయిందంటూ ఎమోషనల్ వీడియోను కూడా షేర్ చేసుకుంది. రీసెంట్ గానే మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యానంటూ తన ప్రెగ్నెన్సీ బేబీ బంప్ ఫోటో షూట్ను కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. ప్రెగ్నెన్సీ కారణంగా సీరియల్స్ కూడా బ్రేక్ ఇచ్చింది లహరి. అయితే టూ డేస్ బ్యాక్ తను పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చినట్టుగా సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. డెలివరీ అయిన తర్వాత పాపను చూసుకున్న ఎమోషనల్ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఫస్ట్ సైట్ అనే క్యాప్షన్ ని యాడ్ చేసింది లహరి. ఆ ఎమోషనల్ మూమెంట్స్, ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.